నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. ఏపీ ఇంటర్ హాల్‌టికెట్లు విడుదల. వాట్సాప్ లో హాల్ టికెట్ డౌన్లోడ్ ఎలా తెలుసుకుందాం? మీ ఫోన్లో తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్ను సేవ్ చేసుకోండి. హాయ్ అని వాట్సాప్ ద్వారా పైన ఇచ్చిన నంబర్కు పంపండి. సేవను ఎంచుకోండి అనే లింక్ పై క్లిక్ చేయాలి. విద్యా సేవలు సెలెక్ట్ చేసి క్లిక్ చేయండి. Inter first year, second year hall ticket download చేసుకోండి అనే ఆప్షన్ కనబడుతుంది. మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులైతే tenth hall ticket, Aadhaar number, పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేసి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సెకండ్ ఇయర్ విద్యార్థులైతే first year hall ticket number, Aadhaar నంబర్తో పాటు పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కొద్ది నిమిషాలకు హాల్ టికెట్ మీ వాట్సాప్ నంబర్కే వచ్చేస్తుంది. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోండి. మనసు పెట్టి ఏకాగ్రతతో ఇష్టంతో చదవండి. ఒత్తిడికి గురి కావద్దు. ప్రశాంత వాతావరణంలో పరీక్షలు వ్రాయండి. పరీక్షల్లో ఉత్తీర్ణులు కండి. మీకు, కళాశాలలకు, మీ తల్లిదండ్రులకు, అధ్యాపకులకు పేరు తేండి. విజయోస్తు. అక్షరం ఓ ఆయుధం. ఇదే మా పిల్లల భవిష్యత్, భవితవ్యం. The Parents Association of Andhra Pradesh, register number ఆరు బార్ రెండు సున్నా రెండు రెండు, ఆంధ్రప్రదేశ్ కమిటీ.